Audio Jungle.
Hi friends, ఈరోజు వచ్చేసి మనం మన సబ్స్క్రైబర్లు అడిగిన ఈ యొక్క కామెంట్లకి నేను వచ్చేసి ఇరవై రోజులకు ఒకసారి వీడియో చేస్తానని చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క వీడియో చేసే సమయం వచ్చేసింది అనమాట. వచ్చేసారి నిన్నాళ్ళు మనం వీడియోలు మన ఆటోలు రిపేర్ పరంగా చేసిన వాళ్ళ కానీ ఈ యొక్క వాళ్ళ కామెంట్ల మీద వచ్చే మెయిన్ మెయిన్ టాపిక్స్ అనేసి వీడియో చేయలేదు కాబట్టి ఇప్పుడు చెప్తా దాని గురించి. ఫస్ట్ కామెంట్ వచ్చేసి ఏంటంటే శేఖర్ అడిగిన కామెంట్ వచ్చేసి బజాజ్ మాక్సిమా జెడ్ రెండు వేల పంతొమ్మిది బిఎస్ ఫోర్ నోటల్ చేసి ఎక్సలేటర్ ఫుల్గా ఇస్తే ఫుల్ ఇస్తే టాక్ టాక్ సౌండ్ వస్తుంది, గేర్ బాక్స్ ఏమైనా పోతుందా అని అని చెప్పేసి అడిగినమాట. దీనికి వచ్చేసి బజాజ్ మాక్సిమా బండి గే నోటల్లో పెట్టి మామూలు పక్కన పెట్టి రేజ్ ఇస్తే ఏమవుతుందంటే టక్ టక్ అని సౌండ్ వస్తుందంట. అంటే ఈ యొక్క సౌండ్ వచ్చేసి ఏంటంటే మనకి గేర్ బాక్స్లో వచ్చింది అనమాట. అయితే ఎలా సౌండ్ ఎందుకు వచ్చిందంటే ఈ యొక్క గేర్ బాక్స్ లెఫ్ట్ సైడ్లో చెప్పర్ బాక్స్ ఉంటుంది కదా, ఆ చెప్పర్ బాక్స్ వాంటింగ్ ఉన్నా కానీ లేదా దాని పక్కన వచ్చే స్టంబోల్ట్ ఏమన్నా లూజ్ అయినా కానీ ఈ యొక్క బండి మనం నోట్లో పెట్టి రేజ్ ఇచ్చినప్పుడు టక్ టక్ అని సౌండ్ వచ్చింది గేర్ బాక్స్లో. అయితే ఈ యొక్క బోల్ట్ అనేది మీరు ఇలాంటి సౌండ్ వచ్చినప్పుడు ఎప్పుడైనా కానీ ఒక మెకానిక్ షాప్ దగ్గరికి పోయి ఈ యొక్క చెప్పర్ బాక్స్ కానీ లేదా ఈ యొక్క స్టంబోల్ట్ కానీ చూపించి ఒకవేళ ఈ యొక్క స్టంబోల్ట్ చేసి టైట్ చేయించండి, చెప్పర్ బాక్స్ పోతే కొత్త అయిపోయింది. అయితే ఇలానే ఉంటే తోలొచ్చా అంటే మనం తోలకూడదు. ఎందుకంటే ఈ యొక్క బండి మనం పక్కన మామూలుగా ఎటైనా పోయినప్పుడు కిరాయికి కానీ ఎప్పుడైనా కిరాయికి పోయినప్పుడు బండి మామూలుగా నోట్లో పెట్టి పక్కనకి వెళ్ళిపోతాం, పక్కకి వెళ్ళిపోతాం ఎటో ఏదో ఒకటి తీసుకురావడానికి. అయితే ఏమైందంటే ఈ యొక్క బండి రన్నింగ్లో ఉండి ఉండి ఏమైందంటే ఈ యొక్క స్టంబు లూజ్ అయ్యి ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ఇది సైడ్ అయినప్పుడు లోపల గేర్ కాస్ టచ్ అయింది. ఎందుకంటే స్టంబు లూజ్ అయినప్పుడు అది తిక్కలు తిక్కలు చేసింది అనమాట. అప్పుడు ఏమైందంటే ఈ యొక్క గేర్ కాస్ అనేది నోట్లో నుండి డైరెక్ట్ గేర్ వీల్లోకి వచ్చేసింది. అప్పుడు ఏమైందంటే ఈ యొక్క బండి ఆటోమేటిక్ గేర్లో పడి వెళ్ళిపోతుంటుంది అనమాట. మన ఈ యొక్క హస్తం అనేది లేకుండా ఇది ఆటోమేటిక్ గేర్లో పడి వెళ్ళిపోయింది. అప్పుడు ఏమైందంటే బండి మనం ఏడో అక్కడ తెలుసు మీకు, బండి మామూలు నోటలు చేసినప్పుడు గేర్లు పడిపోయిందంటే ఏటోకెళ్ళి తాగటం ఏదో ఒకటి జరిగింది. కాబట్టి ఎలాంటి రిపేర్ వచ్చినప్పుడు ఎమ్మటే చూపించుకుంటే మంచిది. ఓకే, నెక్స్ట్ కామెంట్ వచ్చేసి శ్రీసాయి అడిగిన కామెంట్ అనమాట. ఏంటంటే హాయ్ బ్రో are you, రెండు వేల ప రెండు వేల ఇరవై నాలుగులో అప్పి క్లాసిక్ ఆటో ఎంత రేటు ఉంది చెప్పండి. అలాగే కొత్త ఆటో బిఎస్ ఫోర్ మంచిదా లేదా బిఎస్ సిక్స్ మంచిదా, ఏది తీసుకుంటే బాగుంటుంది? అంటే ఎప్పట్లో వచ్చేసి మనకు ఈ యొక్క ఇరవై నాలుగులో ఈ యొక్క అప్పి ఆటోలో వచ్చేసి బిఎస్ సిక్స్ క్లోజ్ అయిపోయింది అనమాట, తయారీ లేదు, ఆగిపోయింది. కాబట్టి ఇప్పుడు ఉంది మనకి బిఎస్ ఫోర్ ఇంజిన్ వచ్చే క్లాసిక్ కాబట్టి క్లాసిక్ బాగానే ఉంది. దీని యొక్క రేట్ వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మన ఖమ్మంలో వచ్చేసి మూడు లక్షల ముప్పై ఎనిమిది వేలు నలభై వేలు ఉందని చెప్పిండు మొన్న. ఓకే, ఏంటంటే మన ఖమ్మంలో ఒక రేట్ ఉండొచ్చు, లేదా మీ దగ్గర ఇంకా ఒక మీరు వేరే జిల్లా అనుకోకల ఆ జిల్లాలో వేరే రేటు ఉండొచ్చు అనమాట. అంటే ఖమ్మానికి అక్కడికే ఒక రెండు వేలు మూడు వేలు తేడా ఉండేటట్టు ఉండొచ్చు నైంటీ పర్సెంట్. ఎందుకంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క లెక్క ఉంటుంది అనమాట. ఓకే.
ఈ యొక్క వీడియో ఇంతే ఫ్రెండ్స్. మీకు ఎలాంటి డౌట్స్ ఏమైనా ఉంటాయి మనకి ఈ యొక్క ఇరవై రోజులకు ఒకసారి నేను ఈ యొక్క ఇలాంటి మన సబ్స్క్రైబర్ అయిన డౌట్స్ కామెంట్స్ మొత్తం కూడా ఫిక్స్ చేసి ఒక వీడియో అనేది చేసి పెడతాను అనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అది కరెక్ట్ అనిపిస్తే మాత్రం నాకు కంపల్సరీగా వీడియో అని చేసి పెడతా. లేదు ఆల్రెడీ మన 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 దాంట్లో ఆ యొక్క కామెంట్ మీద వీడియో వీడియో ఉందని అనిపిస్తే మాత్రం కంపల్సరీగా నేను ఈ యొక్క వీడియో అనేది ఉందని మీకు కామెంట్లో చెప్తాను. ఏ టాపిక్ మీద ఒకవేళ వీడియో ఉంటే మీరు చూసుకొని పెట్టండి, ఎందుకంటే మన వీడియోలు అనేది రెండు వందల ముప్పై వీడియోలు ఉన్నాయి కాబట్టి మీ యొక్క డౌట్లు అందులోనే నైంటీ పర్సెంట్ క్లియర్ అవుతాయి. ఒకవేళ లేదన్న వీడియో మీ యొక్క మన నా యొక్క డౌట్ మీద వీడియో లేదంటే మాత్రం ఈ యొక్క కింద కామెంట్లో తెలపండి. కంపల్సరీగా నేను ఈ యొక్క మీ యొక్క కామెంట్ మీద వీడియో అనేది చేసి కంపల్సరీ పెడతా. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ అండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.